చంద్రబాబు ప్రమాణ స్వీకారం కోసం ఏపీ ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ప్రమాణ స్వీకారోత్సవ ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. డెబ్బై వేల మంది కూర్చునేలా ఏర్పాట్లు చేసినట్టు చెప్పారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి గన్నవరం వేదిక కావడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో గన్నవరం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు. చంద్రబాబు కోసం అమరావతి, పోలవరం ఎదురు చూస్తున్నాయని అన్నారు యార్లగడ్డ వెంకట్రావు. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం గన్నవరం నియోజకవర్గంలో జరుగుతుంది. ప్రస్తుతం ప్రమాణ స్వీకారోత్సవ ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పరిశీలించారు. సార్ చెప్పండి, ఎంతవరకు వచ్చాయి ఏర్పాట్లు, ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
దాదాపు అయిపోవచ్చింది. ఈవినింగ్ కల్లా ఏర్పాట్లు అయిపోతాయి. అభివృద్ధి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ కీర్తి పతాకకి పాలనాధ్యక్షుడైన చంద్రబాబు గారి పట్టాభిషేకం కోసం వేదిక గన్నవరం అవటం చాలా ఆనందంగా ఉంది. ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈ నియోజకవర్గంలో, హైవే బారు సర్వాంగ సుందరం కూడా ఈ నియోజకవర్గంలో, మల్లవరి పారిశ్రామిక కారిడార్లో నాలుగు వందల డెబ్బై ఎనిమిది కంపెనీలో కనీసం రెండు వందల యాభై తీసుకొచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తా, వీరపనేనిగూడెం స్ట్రెచ్ని అభివృద్ధి చేస్తా. ఈ నియోజకవర్గం రాష్ట్రంలో నూట డెబ్బై స్థానాల్లో నెంబర్ వన్ దిశగా తీసుకెళ్ళడానికి నా సర్వశక్తులు ఒడ్డుతా.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
పోలవరం కుడి కెనాల్ని ఏలూరు కాలువతో అనుసంధానం చేసి తీరుతా. మీటింగ్ యాభై అరవై వేలు పైనే వేస్తున్నారు, ఆల్మోస్ట్ డెబ్బై వేల వరకు వేస్తారు అనుకుంటే, ఇంకా అవ్వలేదు కదా, వేస్తున్నారు. Will come to know that by the end of today. తర్వాత ఈ ప్రజలు వచ్చేవాటికి ఈ ప్లేస్ ఎట్టి పరిస్థితి సరిపోదు. ఈ రాష్ట్ర ప్రజలు, అయోధ్య ప్రజలు ఆ రోజు శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం కోసం ఎలా ఎదురు చూశారో అదే స్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూల నుంచి వస్తారు ప్రజలు. అలాగే చంద్రబాబు నాయుడు గారి కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులతో పాటు న్యూట్రల్ వర్గాల ప్రజలతో పాటు వైసీపీ శ్రేణులు కూడా ఓటేసి, లేకపోతే ఇంతమంది తొంభై వేలు, ఎనభై వేలు, డెబ్బై వేలు మెజార్టీలు రావని నేను భావిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కోసం మనుషులు ఎదురు చూస్తాం కాదు, నిర్జీవమైన ఆంధ్రప్రదేశ్ రోడ్లు, నిర్జీవంగా ఉన్న పోలవరం, నిర్జీవంగా ఉన్న అమరావతి పట్టణం, ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ఎక్కడైనా ఎదురు చూసినాయి.
మీరు ప్రజలకు ఏం చెప్తారు సార్? మరి చాలామంది ఇక్కడ రావాలని ఆశగా ఎదురు చూస్తున్నారు.
టీవీల్లో చూస్తారు, వచ్చిన వాళ్ళు వెయిట్ చేస్తారండి. రాజకీయ పార్టీలు ఇప్పుడు నభూతో భవిష్యత్ రీతిలో అధికారం వచ్చినప్పుడు నూట అరవై నాలుగు సీట్లు గెలిచినప్పుడు, నూట డెబ్బై సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిచినప్పుడు అలాంటి పరిస్థితులు ఉంటుంది. దానికి మనం ఏం చేస్తాం? కానీ గన్నవరంలో పట్టాభిషేకం జరగటం చాలా ఆనందంగా ఉంది. గన్నవరం ప్రజ నియోజక ప్రజల తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. So ఇది ఇప్పటివరకు చాలా వరకు అయితే ఏర్పాట్లు పూర్తయి రాత్రి గల ఏర్పాట్లు పూర్తి చేస్తామంటున్నారు. అయితే గన్నవరం నియోజకవర్గంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగడం తనకు అదృష్టంగా భావిస్తున్నా అంటున్నారు స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో ఎంపీరావు, TV nine, Kesarapalli, Krishna జిల్లా.